నేను నేనే మిమ్మల్ని ఓదార్చు వాడను యషయ్య యాభై ఒకట్యం వచనం ఆదరణ శాంతి సమాధానము నెమ్మది మరియు ఓదార్పు లేక సతమతం అవుతున్నావా నీ దేవుడు ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించునని సెలవిస్తున్నాడు ఎరుశలేములోని మీరు ఆదరించబడదరు ఎరుశలేము పరలోకానికి సాదృశ్యము ఈ లోకంలో ఆత్మవిషయమై నీతి నిమిత్తమై మరియు నామమును బట్టి శ్రమపడినచ్చు పరలోకములో నెమ్మది కలుగును దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడదరు నిందులను భరిస్తూ అవమానమును మరియు శ్రమలను సహిస్తూ అంతం వరకు తన సెలవునెత్తుకుని పయనించువాడే పరలోకానికి అక్కుదారుడు కష్టాలు సమస్యలు ఇరుకు ఇబ్బందులు మరియు నిన్ను కృంగజేసే పరిస్థితులు ఎన్ని ఉన్నా ధైర్యపడకము నీ దేవుడు మాట తప్పనివాడు భక్తి విశ్వాసము కలిగి బుద్ధి గల కన్యకలవలే వధూ గుంపుల వండుటకు సిద్దపడుము కనురెప్పపాటు నెత్తబడదవు దేవుడు నీకు ధైర్యమును నెమ్మదిని దయచేయనుగాక ఆ